పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. స్థానికంగా ఉన్న హిందూ శ్మశాన వాటికలో కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ శ్మశాన వాటికలో ప్లకార్డులు పట్టుకుని నిరసన చేపట్టారు. కనీస సౌకర్యాలు కల్పించడంలో పాలకులు, అధికారులు విఫలమయ్యారని కందుల సంధ్యారాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో మాదిరిగా ఒక రూపాయికే దహన సంస్కారాల ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఒక్క రూపాయికే దాన సంస్కారాలను వెంట రూపాయికి దాన సంస్కారాలను వెంటనే అమలు చేయాలి. ఒక్క రూపాయికి దాన కల్పించాలి, కల్పించాలి.
వెంటనే నశించాలి అధికారుల నిర్లక్ష్య వై.
అధికారుల మొండి మున్సిపల్ అధికారుల మొండి వైఖరి వైఖరి
నశించాలి, నశించాలి, నశించాలి,
మున్సిపల్ అధికారుల మొండి వైఖరి
నశించాలి, నశించాలి.
బీజేపీ.
గోదావరిఖని జనగామ మండల పరిధిలో ఉన్నటువంటి గోదావరి పంప్ హౌస్ వద్ద హిందూ శ్మశాన వాటికకు సంబంధించి ఇక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు ఇక్కడికి వచ్చే వాళ్ళు పడుతూ ఉన్నారు. అయితే అన్ని ఉన్నా అల్లున్నోట్ల శనున్నట్టుగా ఇటే ఇక్కడ ఎన్టీపీసీ ఉంటుంది, సింగరేణి ఉంటుంది, ఆర్ఎఫ్సిఎల్ ఉంటుంది, అన్ని సంస్థలు ఉంటాయి. కానీ ఇక్కడ వసతులు మాత్రం శూన్యం. ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు ఇక్కడ గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు పదే పదే బొందలగడ్డ బొందలగడ్డ చేసిండ్రు గోదావరిఖని అని చెప్పి ఓట్లు దండుకున్నాడు. ఇవాళ అదే బొందలగడ్డకు కనీస సౌకర్యాలు లేకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి అంశం. ఇవాళ పాప కర్మలను అనుభవిస్తూ మనిషి పుట్టిన కానుండి చచ్చేదాకా అనేక ఇబ్బందులు, తర్వాత చచ్చిన తర్వాత కూడా కనీస సౌకర్యాలు లేక ఇక్కడ వచ్చిన వాళ్ళ వాళ్ళ బంధువులు కావచ్చు. ఇవాళ ఈ పక్కనే డంపింగ్ యార్డు, ఇవాళ దుర్వాసన. కనీసం ఇక్కడ హిందూ శ్మశాన వాటిక అనే బోర్డును కూడా కనీసము మంచిగా పెట్టలేని పరిస్థితి. అదే రకంగా మనం లోపలికి కనుక ఒక్కసారి పోయి చూసినట్టు అయిందంటే ఇవాళ కుటుంబ సభ్యులు వస్తారు, స్నానపు గదులు లేవు, తర్వాత మరుగుదొడ్లు లేవు. కనీసము మనం చనిపోయినప్పుడు ఆ శవాన్ని కాల్చే సమయంలో చుట్టుపక్కల మొత్తం కూడా అన్ని వస్తువులు తీసి పడేసేటువంటిది ఉంటుంది. అవన్నీ కనీసం క్లీనింగ్ చేసేటువంటి శానిటేషన్ సిబ్బంది లేరు.